Hi, welcome back to my channel. ఈరోజు కథ నా రాక్షసి ఆరో భాగాన్ని వినేద్దాం. ఒకరోజు పొద్దున్నే లేచి చూసేసరికి అప్పటికే సంకీర్త్ లేచి ఉంటే తన దగ్గర డాక్టర్ చెక్ చేస్తున్నారు. డాక్టర్ ఆకాంక్షను కూడా చెక్ చేసి తన ఇంజరీస్ మీద క్రీమ్ అప్లై చేసి మళ్ళీ బ్యాండెడ్ వేసి ఇవన్నీ మ్యాక్సిమం ఇంకో వీక్లో క్లియర్ అయిపోతాయి, స్క్రాచెస్ మాత్రం కొంచెం ఉంటాయి, అవి కూడా తగ్గిపోవడానికి క్రీమ్ ఇస్తాను, don't worry అని చెప్పారు. సంకీర్త్ వైపు చూసి ఆయనకు ఒకసారి ఇప్పుడు ఎక్స్రే తీద్దాం, దాన్ని బేస్ మీద చూద్దాం ఏం చేయాలి అని. ఇంకా మీరిద్దరూ లక్కీ అని చెప్పొచ్చు, ఆ రోడ్డు జాలీగా ఉండడం ఇంకా అంబులెన్స్ అన్నీ దగ్గరలో ఉండడంతో పెద్దగా ఏమీ తగలలేదు అన్నారు. డాక్టర్ వెళ్ళిపోయాక ఆకాంక్షను దగ్గరికి రమ్మని పిలిచి, I'm sorry, సడన్గా బండికి ఏం అడ్డం వచ్చిందో అర్థం కాలేదు, కంట్రోల్ చేయడానికి ట్రై చేశాను కానీ నా వల్ల కాలేదు, ఇవన్నీ నా వల్లే కదా అన్నాడు తన దెబ్బల వైపు చూపిస్తూ. తనకు అన్ని దెబ్బలు తగిలినా అవేమీ మాట్లాడకుండా తిరిగి తన మీద కన్సర్న్ చూపిస్తుంటే చాలా బాగా అనిపించింది. తన మనసులో ఫీలింగ్స్ అలానే దాచేసి, అయినా ఇక్కడ పేషెంట్ మీరు, మీరు నా గురించి అడుగుతున్నారు, మీరే చెప్పాలి పెయిన్ ఎలా ఉందో అంది. హా, ఈ కాలు కొంచెం పెయిన్గానే ఉంది, ఇంకా తల కూడా బాగా నొప్పిగా ఉంది. పరమేశ్వర్ గారు ప్లేస్లో నన్ను తీసుకుంటే నేను రావట్లేదు అంటే ప్రిన్సిపల్ చంపేస్తాడేమో. ఒకసారి మాట్లాడాలి, మర్చిపోయాను. బైక్ బైక్ అక్కడే ఉంది కదా. కంగారు పడుతుంటే లేదు కంగారు పడకండి, బావ మెకానిక్ దగ్గరికి పంపించారు, మొత్తం సెట్ అయినాక మీ దగ్గరికి వస్తుంది అంది. భావన ఎవరు అని. అది నా ఫస్ట్ శాలరీ దాచుకుని కొనుక్కున్న బైక్, అందుకే నాకు చాలా ఇష్టం అన్నాడు. బావంటే మా బావ అని. ఒక్క నిమిషం ఆగి మా మేనత్త కొడుకు తనే నా హాస్పిటల్కి వచ్చి ఇవన్నీ పే చేసి వెళ్ళారు అంది. అయ్యో నిన్ను ఇబ్బంది పెట్టాను, నువ్వు రాను అన్నావు, నేనే బలవంతంగా రప్పించాను, ఇప్పుడు చూస్తే ఇంతైంది, ఇంక నువ్వు వెళ్ళిపో, నేను టెస్ట్ నేను టెస్ట్ అన్నారు కదా అవి చూపించుకొని ఇంటికి వెళ్తాను అన్నాడు. నీ ఫోన్ ఒకసారి ఇవ్వు, కాలేజీలో ఇంటిమేట్ చేద్దాం, ఒక వన్ వీక్ రానని చెప్పి అని అడిగితే తనకి ఫోన్ ఇచ్చి, మీ టెస్ట్లు అయ్యే వరకు నేను కూడా ఉంటాను, ఇద్దరూ కలిసి మా ఇంటికి వెళ్ళిపోదాం, ఇదిగోండి మాట్లాడండి. అతనికి ఇలా చిన్న యాక్సిడెంట్ అయిందని ఒక వారం తర్వాత కాలేజీకి వస్తానని ఇంటిమేట్ చేసి నేను రూమ్కి వెళ్ళిపోతాలే ఆకాంక్ష, నీకు ఇబ్బంది అవుతుంది, నువ్వు రెస్ట్ తీసుకోవాలి కదా, నాకు కూడా ఫ్రీగా ఉండదు అన్నాడు. నాకేం ఇబ్బంది లేదు, అయినా నేను చేసేది కూడా ఏం లేదు, ఆల్రెడీ బావ ఒక హెల్పర్ను అపాయింట్ చేశాడు, మీరైనా ఇంట్లో ఒక్కడనే ఉండాలి కదా, మా బావ రమ్మని చెప్పాక తను ఊరుకోడు, ముందైతే రండి, తర్వాత అక్కడ ఉండాలా వెళ్ళిపోవాలా అని అప్పుడు ఆలోచిద్దాంలే అంది. తన అన్న కూడా ఇంటికాడ ఒక్కడే కాబట్టి అలాగే చేద్దాంలే అనుకున్నాడు. డాక్టర్ చెక్ చేసి మైనర్ క్రాకే అని చెప్పి టాబ్లెట్స్ ఇంకా ఎప్పుడు టెస్ట్కి రావాలని చెప్పి డిశ్చా డిశ్చార్జ్ చేశారు. గౌతమ్ రోజు పొద్దున్నే హాస్పిటల్కి కారు పంపి తన షెడ్యూల్ why వైజ్గా ఆఫీస్కి వెళ్ళిపోయాడు.
కారులో ఇంటికి వచ్చిన సంకేత్ ఆ ఇల్లు చూసి, వామ్మో ఎంతుందేంటి, ఇలాంటి ఇల్లు నేను సినిమాలో చూడ్డమే, డైరెక్ట్గా చూడ్డం ఇదే ఫస్ట్ టైం. ఎంతమంది ఉంటారు ఇంట్లో అన్నాడు. అంతకుముందు నేను నానమ్మ బావ ఉండేవాళ్ళం, ఇప్పుడు నేను బావ మాత్రమే ఉంటున్నాం అంది. ఇంత ఇంట్లో ఉంటే మీరిద్దరూ కావాలే అనుకుంటే తప్ప ఎదురుపడరు అన్నాడు. హా అని చెప్పి తనకు గెస్ట్ రూమ్ ఇచ్చి తను తన రూమ్కి వెళ్ళి తన కోసం వచ్చిన నర్స్కి అక్కడ రూమ్ చూపించమని చెప్పి వెళ్ళింది. నైట్ సరిగా నిద్రలేక తిని పడుకోపోయింది. మెలకు వచ్చేసరికి ఏడు అయిపోయేసరికి కిందికొచ్చింది. ఆ రోజు సంకేత్ తినేసి టాబ్లెట్ వేసుకుని పడుకుండిపోయాడు. తను కూడా ఇంచుమించు ఆ టైంకి లేచి కూర్చున్నాడు. కిందికి వచ్చిన ఆకాంక్ష రూమ్కి వెళ్ళి, సారీ సార్ నిద్రపోయాను, మీరేం చేశారు, తిన్నారా అని అడిగింది. నేను కూడా పడుకున్నాను, జస్ట్ ఇప్పుడే లేచాను, ఏం చేయాలి కూర్చుని ఉన్నాను అన్నాడు. అయితే రండి మా గార్డెన్లో కూర్చుందాం అంది. ఇప్పుడు నడవటం కష్టంలే, నువ్వు వెళ్ళు అంటే పర్లేదు నేను తీసుకెళ్తాను అంది. నీకే హెల్పర్ కావాలి, నీకు ఇంకా సెట్ అవ్వలేదు కదా అన్నాడు. నాకు జస్ట్ గీరుకున్నాయంతే, ఇంకేమీ లేదు రండి అని తను నుంచోవడానికి హెల్ప్ చేసింది. పట్టు కోసం తన చుట్టూ చెయ్యి వేసేసరికి ఆకాంక్ష గుండె జల్లుమని అలా బిగుసుకుపోయింది. ఏమైంది, బరువు బ్యాలెన్స్ చేయలేకపోతున్నారా? సరే నేను ఇక్కడే ఉండాలి అంటూ అంటే అయ్యో సార్ అలా ఏం లేదు అని చెప్పి గట్టిగా కొట్టుకుంటున్న తన గుండెను తన బాడీని కంట్రోల్ చేసుకుంటూ నడుస్తూ ఉంది. హెల్ప్ చేయడానికి నర్స్ రాబోతే వద్దు అని చెప్పి తానే తీసుకెళ్ళింది. రూమ్ నుండి ల్యాండ్ దగ్గరే అయినా కూడా తనకు ఇంకా ఎంత దూరం అనిపిస్తూ ఉంది. అట్ the same time తొందరగా రాకపోతే బాగుండు అనిపిస్తూ ఉంది. ఆకాంక్ష తలదించుకుని నడిపిస్తూ ఉంటే సంకీర్త్ తన నుండి చూపు తిప్పడం లేదు. తన భుజం కిందగా చేయి వేసి అంత దగ్గరగా నడిపిస్తున్న ఆకాంక్ష మెత్తటి బాడీ తగులుతూ ఉంటే తన హెయిర్ గాలికి ఎగిరి తన మొహం మీద పడుతూ ఉంది. ఆ హెయిర్ స్మెల్ కూడా తనకి ఎలానో అనిపించింది. ఇంకా తన బాడీ నుండి వస్తున్న ఆ అరోమా ఇవన్నీ ఫీల్ అవుతూ నడుస్తూ ఉన్నాడు. గార్డెన్లోకి వచ్చి సార్ అని పిలుస్తుంటే అప్పుడు ఆ ట్రాన్స్ నుండి బయటకు వచ్చి హా అన్నాడు. కూర్చోండి అని హెల్ప్ చేసి కూర్చోబెట్టి అప్పుడు కొంచెం సర్దుకున్నాడు. కానీ తనని సంకీర్త్ చూడడం, తన టచ్ అన్నీ ఫీల్ అయింది. ఇద్దరు ఎవరి ఆలోచనలతో వాళ్ళు చాలాసేపు ఉండిపోయారు. ఈలోపు లోపల కుక్ వచ్చి డిన్నర్ అంటే అక్కడే అరేంజ్ చేయమని చెప్పారు. గౌతమ్ సంగీత్ వస్తున్నాడు, ఇంకా ఇంతమందికి ప్రియా ఫుడ్ పంపడం ఎందుకు అని అందరూ వర్కర్స్కి మళ్ళా రమ్మని చెప్పాడు. డిన్నర్ చేసి అక్కడే కూర్చొని అప్పటి వరకు పడుకోవడంతో నిద్ర రాక కబుర్లు చెప్తూ ఉన్నారు. చాలాసేపు మాటల తర్వాత ఇద్దరూ పర్సనల్ విషయాలు మాట్లాడడం స్టార్ట్ చేశారు. ఇంతలో వాళ్ళ మాటలు వాళ్ళ లైఫ్ గురించి పర్సనల్ గురించి వెళ్ళింది. చెప్పండి సార్ మీ గురించి, మీ ఫ్యామిలీ ఇంకా స్టడీస్ అని అడిగింది ఆకాంక్ష.
చెప్పడానికి పెద్దగా ఏమీ లేదు. చిన్నప్పటి నుండి ఆశ్రమంలో పెరిగాను. అక్కడే నా చదువు, స్పాన్సర్స్ దొరికారు. ఆ తర్వాత బీటెక్, ఫ్రీ ఎడ్యుకేషన్, బుక్స్ అన్నీ స్కాలర్షిప్, ఇంకా పార్ట్ టైం చేసేవాడిని. జాబ్ చేస్తూ ఎంబీఏ చదివాను. ఇప్పుడు కంపెనీ స్టార్ట్ చేయాలని ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్నాను. ఈలోపు కాలేజీలో జాయిన్ అయ్యాను ఫ్యాకల్టీగా, అంతే. ఇంకా చెప్పడానికి ఏమీ లేదు అన్నాడు సంకీర్త్. అతను నార్మల్గా చెప్పినా తను ఫేస్ చేసిన ఇంకా పెరిగిన సిచ్యువేషన్ చాలా అండ్ అని అర్థమైంది ఆకాంక్షకి. ఆయన అంత హ్యాపీగా ఎప్పుడు స్మైలింగ్ ఫేస్తో ఎలా ఉన్నాడు అనుకుంది. ఇంకా సార్ మరి మీ friends, I mean girl friends అలా ఎవరూ లేరా అంది. హహ, ఇప్పటి వరకు చెప్పిందేంటి? నేను నీకు చెప్పిన లైఫ్కి గర్ల్ ఫ్రెండ్ ఉండే స్కోప్ ఉందా అసలు? అయినా నాకు లైఫ్లో ఎవ్రీ మినిట్ పరుగు పెట్టడానికే సరిపోయింది. హాయిగా కూర్చొని మాట్లాడుకునే టైమే లేదు, మనిషి కూడా లేరు. నువ్వు నమ్ముతావో లేదో కానీ నాకు హెల్త్ బాగోకపోతే పట్టించుకున్న మొదటి మనిషివి నువ్వే. నేను ఎప్పుడు ఒంటరిగా రూమ్లో ఉంటాను, అదే నాకు నచ్చుతుంది. ఆ ఒంటరితనమే నాకు తోడు అనిపిస్తుంది. ఫ్రెండ్స్ కూడా హాయ్ బాయ్ అంతే. నాతో పాటు కలిసి పెరిగిన ఒక అతను ఉన్నాడు, సుందర్, అంతే. వాడే నా బెస్ట్ ఫ్రెండ్, తమ్ముడు అన్నీ. వాడు ఇప్పుడు గుజరాత్లో ఉన్నాడు. ఎప్పుడు ఎవరింటికి కూడా వెళ్ళలేదు. ఇన్ఫ్యాక్ట్ ఎవరూ పెద్దగా పిలవలేదనుకో. అందుకే నువ్వు పిలవగానే రావాలనిపించింది. ఇంతవరకు ఇంత ఫ్రీగా కూర్చుని నేను కబుర్లు చెప్పింది ఇదే ఫస్ట్ టైం. ఇంకా నువ్వే మొదటి అమ్మాయివి అన్నాడు. నేను ఒక కంపెనీ స్టార్ట్ చేయాలి, ఇప్పుడు దానికోసమే ప్రయత్నం. ఏమి చేసైనా సరే దానికి ఒక మంచి పార్ట్నర్ కావాలి. నేను చేస్తున్న ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళాలంటే కన్ఫామ్గా నాకు ఒక బిగ్ హ్యాండ్ కావాలి. అందుకే ఇప్పుడు అని చెప్పి ఒక్క నిమిషం ఆగి ఇంత ట్రైనింగ్ అన్నాడు. సంకేత మాటలు విని చాలా ఫీల్ అయింది. నిజంగానే అలా ఉండడం కష్టం. నేను అందరూ ఉన్న అమ్మ లేక ఎంత బాధపడ్డాను, పాపం తను ఇంకా ఎవరూ లేక ఎంత బాధపడి ఉంటాడు అనుకుని టాపిక్ డైవర్ట్ చేయడానికి, అవునా, ఆల్ the best, మా బావతో ఒకసారి మాట్లాడండి, మీకేమైనా హెల్ప్ చేయొచ్చు. మన కాలేజీలో ఒకళ్ళ ప్రాజెక్ట్ పేటెంట్స్కి మా బావ హెల్ప్ చేశారు అని చెప్పి విన్నాను, నాకు కరెక్ట్గా తెలియదు అంది. చూద్దాం, ముందైతే నేను నా ట్రయల్స్ వేస్తాను, అవ్వకపోతే చూద్దాం అని. అయినా నువ్వొకసారి కూడా చెప్పలేదే నీ గురించి. ఈ ఇల్లు ఇవి చూస్తుంటే నీ రేంజ్ అర్థమవుతుంది. మీ పేరెంట్స్ ఇంకా మీ బావ పేరెంట్స్ ఏమయ్యారు అంటే ఇంత ఇంట్లో ఇద్దరే అంటే అడిగాను, ఇష్టం లేకపోతే చెప్పొద్దులే అన్నాడు. గౌతమ్ కూడా ఫ్రెష్ అయ్యి ప్రియాతో మాట్లాడదామనుకుని ఒకసారి వీళ్ళకి ఎలా ఉందని కనుక్కుందామని వచ్చి సంకేత్ అలా అడగడంతో ఏం చెప్తుందా అని అక్కడే నిలబడ్డాడు. వెనక వైపు ఉదయం ఆల్రెడీ చాలా చీకటి పడడంతో అక్కడ ఉన్న గౌతమ్ ఇద్దరూ చూసుకోలేదు. మీకు ఇండస్ట్రియలిస్ట్ రామరాజు గారి నేమ్ తెలుసా అంది. హా, ఆయన నేమ్ తెలియకపోవడం ఏంటి, నేను బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఇన్స్పిరేషన్ కూడా ఆయనే ఒక రకంగా అన్నాడు. ఆయన మనవరాల్ని నేను, ఇందాక బావ కంపెనీ అన్నా కదా, అది రామరాజు ఇండస్ట్రీయే అంది. వాట్ అని అదిరిపడి, అవునా, నువ్వు ఆయన మనవరాలివా, అసలు నేను ఎక్స్పెక్టే చేయలేదు అన్నాడు.
హాల్లో ఫోటో ఉంది చూడలేదా అంటే, లేదు గమనించలేదు వచ్చేటప్పుడు, తర్వాత రూమ్లోనే ఉన్నాను, ఇందాక నువ్వు తీసుకువస్తుంటే అని అంటే తను ఆకాంక్షను చూస్తూ ఇంకేమీ చూడలేదని విషయం గుర్తు తీసుకొచ్చి ఏదో ఆలోచనలో చూడలేదు అన్నాడు. ఆ ఆలోచన ఏంటో తనప్పుడు ఏం చేశాడో ఆకాంక్ష కూడా గమనించింది కాబట్టి ఏం మాట్లాడకుండా, నేను ఇప్పటి వరకు హేమకు మాత్రమే నా గురించి చెప్పాను, అది కూడా మొత్తం చెప్పలేదు, నాకెందుకో మీకు చెప్పాలనిపిస్తుంది అని. నాకు ఊహ తెలిసి గుర్తున్నంత వరకు మాది చాలా అంటే చాలా హ్యాపీ ఫ్యామిలీ. తాతయ్య, నానమ్మ, అమ్మ, నాన్న, ఇంకా నేను. నేనైతే ప్రిన్సెస్ ఈ ఇంటికి. అందరూ చాలా ముద్దు చేసేవాళ్ళు. అమ్మ నాన్న అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం. అమ్మమ్మ తాతయ్య వాళ్ళు వచ్చేవాళ్ళు. తాతయ్యలు ఇద్దరు ఫ్రెండ్స్, ఇంకా ఇద్దరు నాకు పోటీ పడి మరీ గిఫ్ట్స్ ఇచ్చేవాళ్ళు. ఒకరోజు సడన్గా డాడ్ అత్త అని బావని ఇద్దరిని తీసుకొచ్చారు. ఇంట్లో అంతా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అప్పటి వరకు నన్ను ఒక్కదాన్ని బాగా చూసిన అందరూ బావ వచ్చాక తనను ఎక్కువ కేర్ చేయటం మొదలుపెట్టారు. తను నాకన్నా ఫైవ్ ఇయర్సే పెద్ద. ఇంకా నేను పెంకిగా ఉండేదాన్ని. తను మాత్రం చాలా కూల్ అండ్ చాలా ఒబిడెంట్గా ఉండేవాడు. తనను చూసి నేర్చుకోమని చదువులో కూడా కంపేర్ చేయడం, ఎస్పెషల్లీ డాడ్ తనకు అన్ని దగ్గరుండి నేర్పడం. అప్పటి వరకు ఉన్న నా ఇంపార్టెన్స్ తన వల్ల తగ్గిందని అనిపించేది. అందుకే తన దగ్గర ఉన్న డాల్స్ ఇంకా తన దగ్గర ఉన్నవే కావాలని ఏడ్చైనా తీసుకునేదాన్ని. ముందులో నాతో మాట్లాడడం ఆడడం చేద్దామని ట్రై చేసేవాడు. ఎప్పుడైతే నేను ఇలా చేయడం మొదలుపెట్టానో తను మాట్లాడడం మానేశాడు. అసలు నాకు కనిపించేవాడే కాదు. అప్పుడు కానీ నాకు మంచిగా అనిపించేది కాదు. కానీ ఈలోపు తను డాడ్కి దగ్గరయ్యాడు. తనను డాడ్ వెళ్ళే స్విమ్మింగ్ ఇంకా స్పోర్ట్స్కి అన్నిటికీ తీసుకుని వెళ్ళేవాళ్ళు. అప్పటి వరకు అమ్మాయి అయినా అబ్బాయి అయినా నువ్వే అనేవాళ్ళు. తర్వాత తర్వాత మగపిల్లోడు తనతో నీకేమిటి అని అనడం మొదలుపెట్టారు. ఎందుకో నాకు ఆ వయసులోనే తన మీద చిరాకు కోపం వచ్చేసాయి వాడితో. ఇంతలో మా ఇంట్లో పరిస్థితులు మారుతూ ఉన్నాయి. అంటే ఎందుకో నేను కరెక్ట్గా చెప్పలేను, కానీ ఆ వయసులో అర్థం కాలేదు. కానీ మా ఇంట్లో నవ్వులు తగ్గాయి. నాకు ఫంక్షన్ చేశారు. ఫంక్షన్లో మా అత్తయ్యని ఎవరో ఏదో అన్నారని నైట్ మా ఇంట్లో కొంచెం డిస్కషన్ అయింది. నాకు అత్తయ్య క్లోజ్ కావడంతో నేను తన దగ్గరికి వెళ్ళి ఏమైందని అడిగాను. అప్పటికి నాకు మరీ అన్నీ అర్థం చేసుకునే వయసు రాకపోయినా కొంతవరకు అర్థమైతే అవుతుంది. మా అత్త ఫస్ట్ టైం మా మామయ్య గురించి చెప్పింది. తను లవ్ చేసి పెళ్లి చేసుకున్నానని, ఇంట్లో నుండి వెళ్ళిపోయి వెళ్ళిపోయారని. అప్పుడు అంతా బాగున్న లైఫ్ తర్వాత తర్వాత చాలా బాధపడిందని తను అప్పుడే చెప్పింది. నాకు లవ్ అనేది అబద్ధమని, అబ్బాయిల్ని నమ్మద్దని. నాకు నిజంగా చాలా అంటే చాలా భయం వేసింది. అప్పుడప్పుడే టీ టీనేజ్లో ఉన్న నాకు నిజంగానే అదే కరెక్టేమో అనిపించింది. నీకు తెలుసా, మా అత్తయ్య ఒంటి మీద కొట్టిన మచ్చలు కూడా ఉన్నాయి. ఈవెన్ మా బావ చెయ్యి మీద కూడా ఉండేవి. మా మామయ్య మా అత్తయ్యను కొడుతూ ఉంటే అత్తకు అడ్డం వెళ్తే తగిలాయట.
నేను నైన్త్లో ఉన్నప్పుడు అనుకుంటా ఇంటికి వచ్చేసరికి పెద్ద గొడవ. నాన్న అమ్మ మీద చేయి చేసుకున్నాడు. అమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. నన్ను తీసుకువెళ్ళడానికి ట్రై చేస్తే నాన్న పంపలేదు. అసలు నాకు అర్థం కాలేదు అమ్మను నాన్న ఎందుకు కొట్టాడని. తర్వాత కొన్ని డేస్కి అమ్మమ్మ వాళ్ళు వచ్చి ఏదో మాట్లాడారు. అమ్మ వచ్చింది. రోజు ఉండే అమ్మలాగా ఎందుకో అమ్మలా అమ్మ అలా ఎందుకు వెళ్ళిపోయిందో, నాన్న ఎందుకు కొట్టాడో అర్థం కాలేదు. నేను ఇంటర్కి వచ్చేసాను. అమ్మ నాన్న అయితే రోజు అరుచుకోవడం మామూలు అయిపోయింది. నాకు గొడవలు అలవాటైపోయాయి. ఈలోపు బావ ఎంఎస్కి వెళ్ళాడు. ఇంట్లో గొడవలతో నాకు అమ్మ కన్నా అత్త ఎక్కువ అలవాటైపోయింది. కొన్ని రోజులకు నాకు తెలిసింది, కరెక్ట్గా చెప్పాలంటే అర్థమైంది, అమ్మ నాన్న గొడవకు కారణం డాడీకి ఎవరితోనో ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ ఉందని. కానీ దాన్ని డాడీ ఒప్పుకోవటం లేదు, అందుకే గొడవ అని. ఒకరోజు నన్ను కాలేజీ నుండి మిడిల్ మిడిల్లో తీసుకొచ్చేశారు. డ్రైవర్ వచ్చారు. ఎందుకో అర్థం కాలేదు. ఇంటికి వచ్చేసరికి చాలామంది జనాలు, పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు. నాకు కంగారు పుట్టింది. లోపలికి వెళ్తే నానమ్మ నన్ను పట్టుకొని బాగా ఏడ్చింది. ఎందుకో అర్థం కాలేదు. నన్ను తీసుకుని తాతయ్య హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడ అమ్మ బాడీ చూపించారు. నాకు అసలు అర్థం కాలేదు. మార్నింగ్ వరకు బాగున్న అమ్మకి సడన్గా ఏమైందని. డాడ్ కోసం చూస్తే ఆయన కనపడలేదు. అసలు నాకు ఏం అర్థం కాలేదు ఏం జరిగిందో అని. ఇంటికి వెళ్ళాక రెండు రోజులు నాకు ఎవరూ చెప్పలేదు. మూడో రోజుకి అమ్మ బాడీ ఇంకా అమ్మమ్మ వాళ్ళు వచ్చారు. డాడ్కి మామ్కి గొడవ జరిగి మామ్ సూసైడ్ చేసుకుందంట. పోలీస్ కేసు అయ్యి డాడ్ అరెస్ట్ అయ్యారట. అన్నీ అయిపోయాక క్లాస్కి వెళితే మా ఫ్రెండ్ డాడ్ గురించి పేపర్లో వచ్చింది చూపించింది. డాడ్ గురించి అమ్మ గురించి చాలా రాశారు. తాతయ్య ఇంకా డాడ్ ఇండస్ట్రియలిస్ట్ అవడంతో ఆ మ్యాటర్ పేపర్లో వచ్చింది. ఇంకా నాకు డాడ్ మీద అసహ్యం వచ్చింది. డాడ్ డాడీ మా మమ్మీని చంపేశారు. అమ్మ అంతా అమాయకురాలు కాదు, ఏమీ లేకుండా సూసైడ్ దాకా వెళ్ళడానికి. ఇంకా నాకు అబ్బాయిలంటే అప్పటి వరకు ఉన్న చిరాకు కాస్త కోపం అసహ్యం పోయి అయిపోయింది. డాడ్ నీడను కూడా భరించలేకపోయాను. ఆయన నా దగ్గరకు వచ్చి ఎక్స్ప్లెనేషన్ చేస్తూ ఉంటే నాకు ఇంకా చిరాకు ఎక్కువైపోయింది. నేను రూమ్లో ఉండేదాన్ని. మ్యాక్సిమం ఆ రూమ్లో ఒంటరిగా ఉండడం అలవాటైపోయింది నాకు. ఆ ఒంటరితనమే నాకు బాగా నచ్చింది. హేమ మాత్రం అప్పుడప్పుడు వస్తూ ఉండేది. డాడ్ నేను ఎంత అవాయిడ్ చేసినా నాతో ఇంకా మాట్లాడడానికి ట్రై చేయడం, ఏదో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేయడం నాలో ఇంకా ఇరిటేషన్ పెంచాయి. నేను రోజు రోజుకి ఎలాగ తయారయ్యానంటే అసలు తాతయ్యని చూసినా ఎవరైనా ఇంట్లో పని వాళ్ళని, ముఖ్యంగా మగవాళ్ళని చూస్తేనే చాలు వాళ్ళని గాయపరిచేదాన్ని, లేకపోతే నన్ను నేనే గాయపరుచుకునేదాన్ని. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాలని చూస్తే నాన్నను ఇంటి నుండి బయటికి పంపాలి, ఎప్పటికీ ఇంటికి రాకూడదు, ఇక్కడ మా అమ్మ జ్ఞాపకాలు ఉన్నాయని చెప్పి అందుకు ఒప్పుకుంటేనే ట్రీట్మెంట్ తీసుకుంటారన్నాను. ఇంకా ఏమనుకున్నారు, ఆయన బయటికి వెళ్ళిపోయారు. నేను ట్రీట్మెంట్తో రికవర్ అయ్యాను. అంతకుముందు ఉన్నంత వైల్డ్ బిహేవియర్ లేకపోయినా నేనైతే నా లైఫ్లో ఏ అబ్బాయి ఉండడానికి యాక్సెప్ట్ చేయలేదు. ఈలోపు అత్తయ్య చనిపోయారు. నాకైతే ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కారణం పెళ్ళి అని అసలు లైఫ్లో పెళ్ళే వద్దు అనుకున్నాను. బావ చదివై వచ్చిన దగ్గర నుండి తాతయ్య బాధ్యత తీసుకొని ఆయనకి కొంచెం స్పేస్ ఇచ్చాడు. ఆయన కూడా లాస్ట్ ఇయరే చనిపోయారు.
ఆ తర్వాత అని గౌతమ్ గురించి కానీ పెళ్లి గురించి కానీ ఏమీ చెప్పలేదు. ఎందుకో చెప్పాలి అనిపించలేదు. నేను ఇప్పుడిప్పుడే మనుషుల్ని, ముఖ్యంగా అబ్బాయిల్ని నమ్ముతున్నాను. నిజమే, మా మామయ్య ఇంకా నా అనబోయ్ ఆయన అలా ఉన్నారని అందరూ అలానే ఉండరు కదా. నిజం చెప్పాలంటే నాలో ఈ మార్పు కారణం ఒక రకంగా బావ అయితే ఇంకో రకంగా మీరు. బావ నాతో ఇన్ని రోజుల్లో ఒక్కసారి కూడా రాంగ్గా కానీ అట్లీస్ట్ బియాండ్ లిమిట్స్ కానీ లిమిట్స్ కానీ బిహేవ్ చేయలేదు. మీరు కూడా ఇన్ని డేస్ మీతో ఉన్నా నాకు కంఫర్ట్గానే ఉంది, కానీ అసలు ఇబ్బంది అనిపించలేదు. నేను కొన్ని డేస్ నుండి అదే ఆలోచిస్తున్నాను. నిజమే కదా, నా చుట్టూ ఇంత మంచి వాళ్ళు ఉన్నప్పుడు నేనెందుకు నెగిటివ్గా ఆలోచించడం అని అనిపించింది. నేను ఈ విషయానికి మీకు ఇంకా బావకి thanks చెప్పాలి, కానీ మీకు చెప్పడానికి నాకు ఈగో అడ్డం వచ్చింది. నిన్న తెలుసా, నాకు చాలా అంటే చాలా భయం వేసింది. బావకు చెప్పగానే ఆ టైంలో వచ్చాడు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా. తనకి ఫుల్ వర్క్ ఉంటుంది, అది అంత దూరం రావటం, అది నా కోసం అంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను తనతో సరిగా కూడా మాట్లాడలేను తెలుసా. అసలు ఫుడ్ అండ్ బట్టలు తేవడం, ఇంకా మీ బైక్ని నా వ్యాలెట్ తెప్పించడం, నర్స్ని అపాయింట్ చేయడం, అసలు అంటే అసలు నేను షాక్ అయ్యాను. షాక్ కాదు కానీ రియల్లీ it's touch. నా మీద అంత కేర్ అండ్ కన్సర్న్ అసలు నేను అనుకోలేదు. డాడ్ గుర్తొచ్చారు, ఆయన అలానే ఉండేవాళ్ళు వన్స్ అప్ అనే టైం అనుకో, బట్ నాకు అలా అనిపించింది అని ఇంకా ఏదో చెప్తూ ఉంది. ఎందుకో ఆ మాటలు వింటూ ఉంటే గౌతమ్కి చాలా గిల్ట్గా అనిపించింది. అసలు అక్కడ ఉండాలి అనిపించక బ్యాక్ వచ్చి కార్ స్టార్ట్ చేసుకుని బయటకు వచ్చేశాడు. ఆకాంక్ష అక్కడ కంటిన్యూ చేస్తూ, మీరు కూడా సార్ మీకు దెబ్బ తగిలి ఉంటే నా కోసం అడిగారు, నిన్న వాళ్ళతో నన్ను ఏదో అన్నారని గొడవ పెట్టుకున్నారు అని ఇంకా ఏదో చెప్తుంటే సడన్గా సంకీర్త్ లేవడానికి ట్రై చేశాడు. ఆకాంక్ష వెళ్ళి లేవబోతుంటే తనను ఆపి తన దగ్గరికి అనుకుంటే బ్యాలెన్స్ కోసం కింద మోకాల మీద కూర్చి పక్కన కూర్చుని అర్థం కాక చూస్తుంటే తన ఫేస్ దగ్గరగా వచ్చి వెనక్కి తీసుకుంటున్న తన ఫేస్ను చూసి గట్టిగా పట్టుకుని సార్ అంటున్న తన వైపు చూస్తూ, I love you Akanksha, madly and deeply. నిజంగా నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం. బాడీ సహకరించక ఇలా చెప్తున్నాను, లేకపోతే నువ్వు ఇప్పుడు ఉన్నట్లు నీల్ డౌన్ చేసి నేను చెప్పేవాణ్ణి అని షాక్గా చూస్తున్న తన వైపు చూస్తూ తన కళ్ళ మీద కిస్ చేశాడు. తన లిప్స్ అందుకోబోతుంటే అప్పుడే తేరుకుని సంకీర్త్ని తోసేసి లోపలికి పరుగు పెట్టింది. వెనక నుండి పిలుస్తున్న ఆగకుండా ఆకాంక్ష. గౌతమ్ డ్రైవ్ చేస్తున్నాడన్న మాటే కానీ తన ఆలోచన అంతా రకరకాలుగా ఉంది. అత్తయ్య చనిపోయిందని తెలుసు, సూసైడ్ అని మావయ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడని తెలుసు, కానీ తన ఫాదర్ వల్ల స్టార్ట్ అయిన ఫోబియా మావయ్య పనుల వల్ల అత్త చనిపోవడం వల్ల అంతా పెరిగిందని, అసలు ఆకాంక్ష అంత స్ట్రగుల్ అయిందని కానీ తెలియలేదు. తను అంత రెక్లెస్గా ఉండడం, మాట్లాడినా సరిగా రెస్పాండ్ అవ్వకపోతే పొగరనుకుని తను కూడా మాట్లాడడం మానేశాడు. చిన్నప్పుడు చేసిన థింగ్స్ని తన బిహేవియర్కి రిలేట్ చేసి అలా ఎలా అనుకున్నాను అని చాలా ఫీల్ అయ్యాడు. అన్నిటికన్నా ఎక్కువ తను ఇప్పుడు పెళ్ళి అని కావాలని తన ఆస్తి మొత్తం కొట్టేయాలనుకున్నాడు. దానికోసం తను చేసిన పని అన్నీ గుర్తుకొస్తే డబ్బు కోసం తాను ఎంత దిగజారిపోయిందో అర్థమైంది తనకి. ఇప్పుడు ఏం చేయాలని ఆలోచించడం మొదలుపెట్టాడు. కానీ తను ఇప్పుడే మనుషుల్ని నమ్మటం మొదలుపెట్టింది. ఇలాంటి టైంలో ఇదంతా కావాలని మనీ కోసం, ఆస్తి కోసం, జస్ట్ ప్రాపర్టీ కోసం అని తెలిస్తే అసలు మళ్ళా మామూలు మనిషి అవ్వగలదా? అసలు తను ఎంత స్టూపిడ్లా బిహేవ్ చేశాడని ఆలోచిస్తున్నాడు. ఆలోచిస్తూ ఏం చేయాలని కారు ఆపి పక్కకు చూస్తే తనకు తన ఫ్లాట్ కనిపించింది. అంటే ఆలోచనలో తన ప్రియాను వెతుక్కుంటూ వచ్చేశాడు. తను ఇక్కడికి రావాలని ఇప్పుడు అనుకోకపోయినా తన మనసు తనని అక్కడికి తీసుకురావటం, ఏదో ఆలోచనలో కూడా కరెక్ట్గా ఇక్కడికే రావటం చూసుకుని, నా ఫైనల్ డెస్టినేషన్ నువ్వేనే, ఆ విషయం నా కారు కూడా తెలుసు, నీ దగ్గర మాత్రమే నాకు కావాల్సినంత ప్రశాంతత దొరుకుతుంది అని లోపలికెళ్ళాడు. ప్రియ ఆ రోజుకి సరిగ్గా పడుకోక మూడు రోజులవుతుంది. గౌతమ్ రాకపోవడం ఒక కారణమైతే అంతకన్నా ఎక్కువ తనను టెన్షన్ పెట్టే కారణం మాత్రం ఒక తన హెల్త్. గత వారం రోజులుగా తనకు తన బాడీలో వేస్ వస్తున్న చేంజెస్ తెలుస్తున్నాయి. నార్మల్గా ముందు తనకి డేట్ స్కిప్ అయిన విషయం పట్టించుకోలేదు. కానీ కొన్ని డేస్గా వామిట్ సెన్సేషన్ రావటం, డ్రౌజినెస్ అన్నీ తనకు ఏదో భయంగా ఉంది. కన్ఫర్మేషన్ కిట్ కొనుక్కొని కూడా దాన్ని టెస్ట్ చేయడానికి ధైర్యం సరిపోక చూస్తూ ఉంది. ఒకవేళ పాజిటివ్ వస్తే ఏం చేయాలి అనేది తన ముందు ఉన్న ప్రశ్న. అసలు పెళ్లి కాకుండా పిల్లలంటే తనకు తన చిన్నతనంలో తను పెరిగిన సిచ్యువేషన్, అమ్మమ్మ చనిపోయాక ఒంటరి అయిపోవడం, చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరూ లేక తను అనుభవించిన ఒంటరితనం తన పిల్లలకు కూడా ఇస్తుందేమోన్న ఊహ భయంకరంగా అనిపించింది. అసలు గౌతమ్కి ఆల్రెడీ పెళ్ళయిందని, తను డివోర్స్ అన్నా కూడా అది అంత ఈజీ కాదు. తనకు డివోర్స్ ఇచ్చి నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎంత టైం పడుతుంది, తాళి లేకుండా పిల్లల్ని పెంచడం నా వల్ల అస్సలు అవుతుందా అని ఆలోచిస్తూ పిచ్చ టెన్షన్గా పడుతూ ఉంది ప్రియా. ముందు తనకే కన్ఫర్మ్ లేకుండా గౌతమ్కి చెప్పడం ఎందుకని ఇంతవరకు ఎవరికీ చెప్పలేదు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for listening.